ప్రివిలేజ్ నాకు కల్పించారు. అంటే సహజంగా ఎక్కువసేపు నాకు అవకాశం ఇస్తారు కాబట్టి I could understand your mind. సరే, ఏదన్నా ఒకటే చిన్న విషయం, అది మధిర నియోజకవర్గంలో బోనకల్ అనే మండలంలో సామినేని రామారావు గారని గత అక్టోబర్లో హత్యకు గురయ్యారు. ఆయన సిపిఎం పార్టీ పెద్ద మనిషి, 70-75 ఏళ్ల మధ్య ఉంటుంది, చాలా జెంటిల్ కూడా. ఎట్లా అనేది ఒక మిస్టరీగా అయిపోయింది. పోలీసులు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, విషయం ఇంతవరకు బయటికి రావట్లేదు. దాంతో సిపిఎం పార్టీగా వాళ్ళందరూ సీఎం గారిని కూడా కలుద్దామని చెప్పి నన్ను అడిగారు. వీలుంటే ఇక్కడ ప్రస్తావన చేయమన్నారు. ఇవాళ అన్ని అఖిల ఆల్ లెఫ్ట్ పార్టీస్ 4ంటికి మీటింగ్ పెడితే అక్కడికే వెళ్ళొచ్చాను నేను. దీనికి సంబంధించి ఆ కుటుంబ సభ్యులపైనే పోలోగామి అంటే లై డిటెక్టర్ టెస్టు చేస్తామని మళ్ళీ ఫోన్ కూడా చేశారంట కుటుంబ సభ్యులపైన. అంతకుముందు కూడా విచారణ చేశారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎవరు చేశారు ఏంటనేది తెలియకుండా మేము చెప్పలేం. కానీ ఆయనైతే ఇప్పుడు ఘర్షణలు కూడా లేవు. అంతకుముందు రాష్ట్ర వాళ్ళ పార్టీ రైతు సంఘ అధ్యక్షుడిగా హైదరాబాద్ నుండి చేశారు, ప్రధాన కార్యదర్శిగా చేశారు. ఇప్పుడు ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు వాళ్ళ ఊర్లో. 2 సార్లు కంటిన్యూస్గా సర్పంచ్గా చేశారు. ఇప్పుడు కూడా వాళ్ళ పార్టీ కూడా గెలవటం జరిగింది. అందువలన కొద్దిగా కమ్యూనిస్ట్ పార్టీ కాబట్టి ఆ విధంగా వేరే ఆలోచనలు కానీ వేరే ఇవి లేకుండా కమిటెడ్గా ఉన్నాడు ఆయన. దానిపైన మీ ద్వారా గవర్నమెంట్ని కోరుతున్నాను, ఏదన్నా సిట్ లాంటిది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ దాన్ని నేను ఏర్పాటు చేసి ఆ వాస్తవాన్ని త్వరితగతిన బయటకు తీయాల్సినటువంటి అవసరం ఉందని నేను మీ ద్వారా కోరుతున్నాను.